కెమెరా.
ఏవి ఏమి తెచ్చావు కదా, ఏవి స్పీకర్లు?
నాది నీకు లాగుతుంది. హాయ్ అండి, ఈరోజు తలకాయ మాంసం వండుతున్నాం. తలకాయ కొన్నాం. ఆ కొన్నది కూడా మీకు వీడియోలో చూపిస్తాను ఎలా చేశాను. అంతా బయట చేయించాం, అంటే మన ఇంట్లో చేయలేం కాబట్టిగా అంతా చేయించి తీసుకొచ్చాం. శుభ్రంగా 4-5 సార్లు కడిగేసాను. కానీ ఇప్పుడు వండే విధానం ఎలా ఉందో, మాది వైజాగ్. వైజాగ్లో తలకాయ మాంసం ఎలా చేస్తారో అది మీరు చూడండి. చాలా రకాలు చాలామంది చేస్తున్నారు. మా వైజాగ్ కూడా కొంచెం చూడండి. మీకు ఒక లైక్ అయితే మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉంటుందో. అన్ని రకాలు ట్రై చేసి చూస్తే ఏది నచ్చితే అది ఎప్పుడు మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగోండి, ఇందులో ఏం వేసాం ఇందులో చెప్పు.
అల్లం,
అల్లం, వెల్లుల్లిపాయ, ధనియాలు,
వెల్లుల్లిపాయ, ధనియాలు, ఈ మూడు మిక్సీ చేయిస్తాను.
మూడు మిక్సీ పెడుతుంది అన్నమాట. ఇప్పుడు మిక్సీ పెట్టాక నెక్స్ట్ ఏం చేస్తుందో చూడండి.
ఇందులో కొంచెం మిరియాలు వేసాను.
ఇందులో మిరియాలు వేసింది.
ఈ మిరియాలు గుండ చేయాలి.
గుండ చేస్తుంది. నేను ఆఫీస్ వస్తాను, అది కట్ చేద్దాం. హాయ్ అండి, ఈరోజు తలకాయ మాంసం వండుతున్నాం. వీడియోలు అన్నీ చూసాం. చాలామంది వేరే వేరే జిల్లాల్లో వాళ్ళు ఆంధ్రాలో చాలా వెరైటీ వండి చూపిస్తున్నారు. మేము వైజాగ్లో తలకాయ మాంసం ఎలా వండుతాం ఒకసారి చూడండి. ఇది నచ్చితే మీరు కూడా వండుకొని చూసి అప్పుడు కామెంట్లో తెలియజేయండి. తలకాయ మాత్రం అక్కడ మేకల కమ్మల దగ్గర ఉంటుంది, అక్కడ కొనేసి అక్కడే చేయించాం. ఇంట్లో చేయడం అవ్వదు కాబట్టిగా అక్కడే చేయించాం. కానీ 4-5 సార్లు కడిగాం. అక్కడ అంతగా బాగలేదు కానీ నీట్నెస్ శుభ్రం కడిగేసి ఇంటికి తీసుకొచ్చి 4 సార్లు కడిగాను అన్ని మొత్తం ఒక్కొక్క పీసు. ఇప్పుడు చూడండి వంట చేసే విధానం. ఇదేంటి చేసావు నువ్వు భారతి?
అల్లం, వెల్లుల్లి, ధనియాలు.
అల్లం, వెల్లుల్లి, ధనియాలు మిక్సీ పెట్టేసాం అనమాట. పెట్టేసి ఇక్కడ పెట్టుకున్నాం. ఇందులో మిరియాలు గుండ చేసాం ఇది. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇది మిగిలిన ఐటమ్స్ ఎన్ని ఉన్నాయో ఏం వేసామో ఒకసారి చూడండి.
ఇది తలకాయ మాంసం. మనం కొనుక్కుంటే ఇంత బాగా రాదు, చాలా బాగానే వచ్చింది. అంటే చేయించింది నమ్ముకుంటే కొంటే మనకు సరే రాదు, మనమే కొనుక్కొని చేయించుకుంటే చాలా మంచిదన్నమాట. ఇది లవంగాలు, చెక్క, ఎలైచి సపరేట్గా మళ్ళీ అన్నమాట.
లవంగా, చెక్క, ఇలైచి.
ఇదేంటి పడితే
ఇది కారం, మసాలా కారం.
మసాలా కారం, అంటే మేము సొంతగా తయారు చేసుకుంటాం అది.
ఇది ఉప్పు,
ఉప్పు,
ఇది ఉల్లిపాయ ముక్కలు,
ఉల్లిపాయలు,
ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
ఉల్లిపాయ, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు.
ఇది బిర్యానీ ఆకు.
పచ్చిమిర్చి అంతే వేసుకుంటావా? చాలా
చాలు, ఎండాకాలం కదా, ఎక్కువ కారం
అంటే మిరియాలు వేసావనా? మిరియాలు వేసావని పచ్చిమిర్చి తక్కువ వేస్తాను.
తక్కువ వేస్తున్నాను.
అంత పెద్ద వేసేస్తావా?
టమాటా వేస్తాను, చింతపండు వేయను, టమాటా మాత్రం వేస్తాను.
ఇందులో మీకు ఇది చేసేటప్పుడు ఎలా చేశారో అది కూడా మీకు చిన్నది చూపిస్తాను. చాలా బాగుండదు అక్కడ, కొంచెం కచ్చడా కనిపిస్తుంది. ఎందుకంటే లేడీస్ గ్యాస్తో కాల్ చేస్తున్నారు అన్నమాట. తలకాయలని కాల్ చేసి అంత శుభ్రంగా చేస్తున్నారు. కాకపోతే నీళ్ళు ఒకే దాంట్లో 10 వేసి కడిగేసి ఉంటే నల్లగా ఉంటున్నాయి నీళ్ళు. ఇంటికి వచ్చి శుభ్రం కడుక్కున్నాము, అందుకే అంత శుభ్రంగా ఉంది. ఇంకంతే అక్కడ చేయించుకుంటే ఆ విధంగా ఉంటుందన్నమాట. మీకు చూపిస్తాను ఏ విధంగా చేశారన్నది.
కుక్కర్ పెట్టాను.
కుక్కర్ పెట్టింది పొయ్యి మీద, వెలిగిస్తుంది. కొంచెం వేడెక్కాక నూనె పోస్తావు కదా, అంచనా ఏమైనా ఉందా? అలాగ పోస్తావా? అంచనాగా పోస్తావా? చెయ్యి అడ్డంగా ఉందా? అటు నుంచి పోయి
కొంచెం ఎక్కువే పోయాలి, లేకపోతే నీచు వాసన వేస్తుంది.
కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకోవాల్సిందంటే పర్వాలేదు, మనం డైలీ ఎక్కువ తినం కాబట్టిగా రుచిగా ఉండాలంటే కొంచెం ఆయిల్ పోయాలి.
ఇది పల్లీల నూనె అండి, పల్లీల నూనె వాడతాం నాన్ వెజ్కి మాత్రం. నువ్వుల నూనె కానీ పల్లీ నూనె కానీ వేస్తాను అనమాట.
ఇప్పుడు వేసింది పల్లీల నూనె.
పల్లీ నూనె.
మేము నాన్ వెజ్కి ఇదే వాడతామండి. మీ ఇష్టం, మీరు ఏదైనా వాడుకోవచ్చు. ఇదైతే కొంచెం టేస్ట్లో కూడా మనకు మార్పు కనిపిస్తుంది అన్నమాట. పూర్వం మనం పూర్వీకులు ఎలా వండుకునేవారో అదేవిధంగా మనం ఫీల్ అవ్వచ్చు ఆ టేస్ట్.
ఇదిగోండి బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా.
వేగిపోయా? ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తావా? అడ్డంగా పెట్టేసా పక్కన. అది ఆ విధంగా.
చిన్న చిటికెడు ఉప్పు వేస్తే కొంచెం తొందరగా వేగిపోద్ది కదా, అంటే టేస్ట్ కాకుండా కొంచెం చిన్నది, అంత ఎక్కర్లేదు. పసుపు కూడా ఎక్కువ వేయక, పసుపు.
కొద్దిగా పసుపు.
ఓకే. ఇప్పుడు ఏం వేస్తాం నెక్స్ట్?
అల్లం వెల్లుల్లి ధనియాలు పేస్ట్.
పేస్ట్ చేసుకున్నది ఉంది కదా, అది వేస్తుందన్నమాట. ఇప్పుడు కొంచెం మూత పెట్టేసుకుంటే కొంచెం ఆ పచ్చి వాసన అది పోతుంది అన్నమాట. అందుకోసమని మూత పెట్టి రెండు టమాటాలు తీసావు కానీ ఒక్కటి సరిపోతుంది భారతి. ఒక్క టమాటా వేయి, చిన్న తరిగేసి పేస్ట్ చేస్తావా, ముక్కలు అలా వేసేస్తావా?
అలాగే ఇలా వేసేస్తాను.
కొంచెం అది సిమ్లో పెట్టు, ఈ లోపల ఈ సందడిలో ఉంటే మాడిపోద్ది. లోపల నేను కొంచెం కలుపునా?
నేను కలుపుతాను.
కలుపు అయితే టమాటా కట్ చేసి గబగబా ఉడికిపోతుంది ఉల్లిపాయ అది ఉడికి.
వేస్తాను.
టమాటా వేసింది, కెమెరా చూపించకుండా వేసిందండి చూడండి. మూత పెట్టిస్తే టమాటా ఉడుకుతుంది అన్నమాట. ఓకే, ఇప్పుడు మూత తీస్తావా? చూడు టమాటా ఉడికిందా చూడు, ఉడికింది.
టమాటా ఉడికిపోయింది. ఇప్పుడు ఆ కూర వేసేయడమే.
ఇప్పుడు తలకాయ ముక్కలు వేయాలి.
బాగా కలిపేసి మసాలా అంతా కలిసిపోయేటట్టు పూర్తిగా అంతా మిక్స్ అయిపోవాలి. ఈ ముక్కలు మసాలా కలిపి కలిసిపోయిన తర్వాత అప్పుడు మనం మూత పెట్టుకోవాలి, నీళ్ళు పోసి.
కారం వేసేస్తాను. మసాలా కారం
2 స్పూన్లు మసాలా కారం. ఈ కారం మేమే అంతా, ఈ ఫార్ములా అంతా మేమే మా తాతల దగ్గర నుంచి ఇదే, మా అమ్మ ఉన్నటప్పుడు ఇదే ఫార్ములా మేము యూజ్ చేస్తున్నాం. ఎన్ని ధనియాలు వేయాలి, ఎన్ని మసాలాలు వేయాలి, ఇందులో మొత్తం ఆవాలు, ధనియాలు, పసుపు, ఆ ఫార్ములా అంతా వీళ్ళ అత్తగారి దగ్గర నుంచే వచ్చిందండి. అదే ఇప్పుడు మేము ఫాలో అవుతున్నాం. మిల్లు ఆడించేసి మా పిల్లలకు కూడా ఇదే పంపిస్తుంటాం అన్నమాట. ఇదే మసాలా చాలా బాగుంటుంది.
40 సంవత్సరాలు.
40 years back మేము గోవాలో జాబ్ చేసేటప్పుడు మేము ఫ్యామిలీతో ఉండేవారు. అక్కడ 6 రూపీస్ తలకాయ. చూడండి ఎంత డిఫరెన్స్. ఇంట్లోనే తెచ్చుకొని శుభ్రంగా వేడి నీళ్ళతో చర్మం అంతా వెంట్రుకలు తీసి చాలా ఈజీగా చేసేవాడిని. అప్పుడు నా ఏజ్ కూడా చాలా తక్కువ ఉండేది కాబట్టి చక్క చక్క చేసేవాడిని. ఇప్పుడు దాన్ని దంతాలే పట్టుకొని లాగలేని పరిస్థితి అయిపోయింది. అందుకే 100 రూపాయలు తీసుకుంటారు చేయడానికి, ఇచ్చి చేయించి తీసుకొచ్చామండి. దీని కథ ఇంత ఉంది. ఆ మూత చూడు ఎలా ఉంది,
వాటర్ అంతా వచ్చేసింది.
ముక్కల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చింది. అదే ఆవిరి రూపంలో బయటకు వెళ్ళిపోయిందంతా.
ఇప్పుడు వాటర్ పోస్తాను.
ఇప్పుడు మనం వేయవలసిన వాటర్ వేస్తాం.
పెద్ద గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇదిగోండి ఈ గ్లాసు.
ఈ గ్లాస్తో వాటర్ వేసింది,
ఇంకా కొంచెం పడతాయేమో, ఇంకా కొంచెం ఆఫ్
ఈ గ్లాస్తో వాటర్ వేసింది అనమాట. 10 విజిల్స్ కొట్టాలి కాబట్టిగా మరొక హాఫ్ గ్లాసు వేయాలని నిర్ణయించుకున్నాం. చూడండి, వాళ్ళు చెప్పింది ఏంటంటే 10 విజిల్స్ కొట్టమన్నారు, కానీ మాకు డౌటే, అందుకోసమనే ఓ 15కి ఎక్కువే విజిల్స్ కొట్టిద్దామని అనుకున్నాం అనమాట. మీరు అలా కొట్టించారు. సగంలో దించామంటే ఇంకా నవ్వలేము, అనవసరం అవుద్ది, టేస్ట్ ఉండదు, ఏముండదు, తినలేము. చూడు గ్యాస్ వస్తుందేమో, ఏం లేదు, అయిపోయింది.
అయిపోయింది. ఇదిగోండి, ఇంకా దగ్గర కావాలి.
దగ్గర ఎగరాలి.
స్టవ్ అంటిస్తున్నాను. ఎర్ర కావాలంటే వేణి తెచ్చిన కారం వేసేస్తారు.
ఇది ఆచి గరం మసాలా అండి, కొంచెం వేసుకుందాం, ఎందుకంటే ముందు ఆల్రెడీ వేసాం కదా హోల్ మసాలా, ఇది కొంచెం వేసి చూద్దామని. ఇక మీదట కొంచెం ఎగిరాక దించేసుకోవడమే. ఏమంటా, అంతేనా?
అంతే, కొంచెం దగ్గర కావాలి.
కొంచెం దగ్గర అవ్వాలండి.
అయిపోయింది.
అయిపోయిందా? ఓకే.
ఆఫ్ చేసేస్తున్నాను.
కొంచెం చల్లగా అయ్యాక సర్వ్ చేద్దామా? ఓకే.
ఆఫ్ చేసేస్తున్నాను.
ఆఫ్ చేసి అయిపోయిందా?
అయిపోయిందండి. ఇవి ఇందులో వేస్తున్నాను.
భోజనం రెడీ అయిందండి.
ఇదిగోండి, మీరు రండి భోంచేద్దురు.
భోజనం చేద్దరు.
ఇదిగోండి.
తిను. నేను వస్తానండి, ఒక్క ముక్క తిని చూస్తాను ఇప్పుడు.
చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి.
ఏది అటు వెనక్కి వెనక్కి.
నేను పెట్టేస్తాను కదా.
ఏదో ఒక ముక్క చూపించు. సరే, ఒక ముక్క లేదు. ఇదిగో సూపర్. మరిన్ని వీడియో కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము సీనియర్ సిటిజన్స్, ఖాళీగా ఉన్నాం, టైంపాస్ కోసం వీడియో చేద్దామని 1 ఇయర్ నుంచి చేస్తున్నాం. ఇంకా దగ్గరలో ఉంది. మానిటైజేషన్ అయిపోతే కొంచెం ఇంకా ఇంట్రెస్ట్ తీసుకొని మంచి మంచి వీడియోలు చేద్దాం అనుకుంటున్నాను. నా విషయం మీకు తర్వాత చెప్తాను. మా ఇద్దరు ఉన్నాం ఇంట్లో. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియోలో కాకుండా మంచి మంచి విషయాలు కూడా వంట చేస్తూ మీకు చెప్తాం. ఓకే, బాయ్ బాయ్ అను, బాయ్ చెప్పు.
బాయ్.